dattatreya పట్లము అని తాంత్రిక శాస్త్రం ఉంది. 26 పటలాలు ఉన్నాయి అందులో. తంత్రము, తాంత్రిక పటలం అది. అనేకమైన వశీకరణలు అందులో ఉన్నాయి, అనేకమైనటువంటి తాంత్రిక విద్యలు ఉన్నాయి అందులో. వీటన్నీ కూడా దత్తస్వామి, dattatreya స్వామి యొక్క ఆయన ప్రబోధించినవే. పరమేశ్వరుడి ద్వారా చెప్పబడినట్టుగా, పరమేశ్వర రూపంలో దత్తస్వామి చెప్పినట్లుగా తంత్రం ఉంది. 26 పట్లాలతో తంత్ర విద్య ఉంది అక్కడ. అయితే అదేవిధంగా సమస్త మంత్రములు దత్తస్వామివే. అన్ని మంత్రములకు మూలము దత్తుడే. ఏ రూపంలోకి వచ్చినా సరే దత్తుడిగా చెందుతుంది అది. అలాగే సమస్త యంత్రములు దత్తస్వామివే. అంటే సర్వమంత్రాత్మక, సర్వయంత్రాత్మక, సర్వతంత్రాత్మక అని చెప్తూ మాలామంత్రంలో సర్వమంత్రస్వరూపాయ, సర్వతంత్రస్వరూపాయ, సర్వయంత్రస్వరూపాయ, సర్వపల్లవ స్వరూపాయ మహాసిద్ధాయ స్వాహ అని చెప్పుకుంటాం మాలామంత్రంలో. అంటే సమస్త మంత్రములు, యంత్రములు, తంత్రములు అన్నీ ఆయనవే. కానీ ఏ మంత్రం చదివినా స్వామికి, ఏ తంత్రము చేసినా స్వామికి, ఏ యంత్రాన్ని పూజించినా స్వామికి, ఎవరికి నమస్కారం పెట్టే దత్తుడికి. కాబట్టి ఏ మంత్రము పట్టుకోవాలి అంటే, మంత్రము అనగానే మననాత్ త్రాయత ఇతి మంత్ర అన్నారు. ఏ మంత్రాన్నైతే ఏదేదైతే సంపూర్ణంగా మననం చేసుకుంటూ మనం, అంటే నేను గతంలో చెప్పినట్టుగా, ఇంతకుముందు చెప్పినట్టుగా అణువణువులో కూడా మంత్రం ఇమిడిపోవాలి. అప్పుడు త్రాయతే, ఆ మంత్రం రక్షిస్తుంది. అంటే మంత్రం అంటే ఎలా రక్షిస్తుంది? మంత్రం ఒక బీజాక్షరం ఉంటుంది. ప్రణవంతో మొదలై బీజాక్షరం ఉండి నమః నమస్కారంతో కానీ స్వాహకారంతో కానీ ముగింపోతాయి మంత్రాలు. అందులో బీజాక్షరం అనగానే దేవతలకి శరీరం లేదు, అక్షర రూపంలో ఉంటారు. కాబట్టి బీజాక్షరములో ఆ మంత్రదేవ యొక్క దేవత యొక్క సమస్త శక్తి నిబిడీకృతమై ఉంటుంది. కాబట్టి ఆ బీజాక్షర సహితమైనటువంటి మంత్రాన్ని నిరంతరం జపిస్తూ ఉంటే నువ్వు జపించే కొద్దీ జపించే కొద్దీ ఆ దేవతనికి సన్నిహితం అవుతూ వస్తుంది. ఆ అధిదేవత, ఆ మంత్రానికి అధిదేవత ఎప్పుడైతే ఒక పరిపక్వతకు వచ్చి పక్వానికి వచ్చేసిందో ఈ మంత్రజపము, అప్పుడు నీకు ప్రత్యక్షము కాక తప్పని పరిస్థితి ఆ దేవతకు వస్తుంది. కాబట్టి ప్రత్యక్షమైన తర్వాత ఖచ్చితంగా నిన్ను అనుగ్రహించవలసి వస్తుంది. కాబట్టి నువ్వు కోరుకుని ఇచ్చేస్తుంది. ఇది మంత్రంలో ఉన్నటువంటి గొప్పతనం, గొప్ప శక్తి. మంత్రాలు చింతకాయలు రాలుతాయా అంటారు. చింతకాయలు కాదు, చింతలు తీరుతాయి. కాబట్టి ఇటువంటి మంత్రాన్ని అనుష్ఠించాలి అంటే దానికి కొన్ని అర్హతలు కావాలి. అంటే బీజాక్షరం అనేటువంటి అందరూ జపించడానికి వీలు లేనిదని కొన్ని నియమం ఉంది దానికి. మంత్రశాస్త్రం అనేటువంటిది రహస్యతమము.
అందువల్ల అది అందరూ కూడా దాన్ని జపించలేరు. అందులోనూ బీజాక్షరాలు ఏమాత్రం తేడా పాడా వచ్చినా కూడా దాంట్లో ఉండే శక్తిలో మార్పులు జరుగుతాయి, అవి తర్వాత ఇబ్బందికరంగా తయారవుతాయి. కాబట్టి బీజాక్షర సహితమైనటువంటి మంత్రము అనుష్ఠించాలంటే అది గురుముఖతానే రావాలి. ఇప్పుడు చాలామంది టీవీలో చెప్పేస్తున్నారు ఈ మంత్రం చేసేసుకోండి అని, పేపర్ మీద రాసి పంపించేస్తున్నారు, పేపర్లో ప్రింట్ చేసి ఇచ్చేస్తారు, ఈ మంత్రం చదివేస్తున్నట్టు 8 సార్లు దీనివల్ల మీకు వచ్చేస్తుందని చెప్తున్నారు. ఇవన్నీ నిష్ప్రయోజనములు. అర్హత ఉన్నవాళ్ళకి మాత్రమే మంత్రోపదేశం చేయాలి. అందున గురుముఖత మాత్రమే తెలుసుకోవాలి మంత్రము. గురువుకి తెలుస్తుంది నీ అర్హత ఏమిటో. నీ అర్హతని పరీక్షించిన తర్వాత నువ్వు సమర్థుడువు, ఈ మంత్రాన్ని అందుకోగలవు అనేటువంటి ఆ నమ్మకం గురువుకి కలిగిన తర్వాత ఆయన నీకు మంత్రోపదేశం చేస్తాడు. మంత్రోపదేశం అంటే మామూలుగా మంత్రం రాసి చేతి కాగితం రాసి ఇచ్చేది కాదు. మంత్రోపదేశం అంటే దానికి ఒక విధానం ఉంటుంది. ఆ విధానం ప్రకారము నీ చేత గణపతి పూజ చేయించి, తర్వాత గురు పూజ చేయించి, తర్వాత ఉపమంత్రాలు ఇచ్చి, నీ గురు పరంపర ఏమిటో చెప్పి దాని ప్రకారం గురుతర్పణ విధి ఏర్పాటు చేసి ఉపమంత్రాల్లో ముందు సాధన చేయమని చెప్పి ఉపమంత్ర సాధన బాగున్న తర్వాత అప్పుడు మూలమంత్రం ఏ మంత్రమైతే నీకు పనికొస్తుందో అనుకుంటాడో, ఏ మంత్రం అయితే నువ్వు ఇష్టపడుతున్నావో ఆ దైవం తాలూకా బీజాక్షర సహిత మంత్రాన్ని నేను ఉపదేశించి దాన్ని చేసుకోమని చెప్తూ దాని యొక్క విధి నిషేధాలు విధి నియమాలన్నీ గురు చెప్పిన తర్వాత దాన్ని ఆయన చెప్పిన విధానంగా చేసుకుంటూ వెళ్తేనే ఆ మంత్రం ఫలిస్తుంది, లేకపోతే ఫలించదు. చాలా నియమ నిబంధనలు ఉంటాయి. మంత్రం తర్వాత మంత్రం ఉపదేశం తీసుకున్న తర్వాత మంత్ర సాధన చేసినప్పుడు కొన్ని విధి నిషేధాలు పాటించవలసి ఉంటుంది. అంతేగాని ఒక కాగితం మీరు రాసిచ్చేసి టీవీలో కూర్చుని నేను చెప్పేస్తున్నా మీరు తీసుకోండి అని చెప్పేస్తే ఈ మంత్రాలు కావు. ఆ మంత్రాలు ఉపయోగం లేవు, ప్రయోజనం లేని మంత్రాలు. ఇది చదువుకుంది అక్షరాల కంటే వాటికి పెద్ద విలువ లేదు. కాబట్టి మరి ఇటువంటి మంత్రములు మేము తీసుకోకూడదా? చాలామంది మాకు చదవాలని మంత్రం జపించాలండి, మంత్రం మేము కూడా మన మంత్రం చేసుకోవాలి కదా, మరి మేలాగా భగవంతుని దగ్గర అవ్వడం, దానికి కూడా ఒక మార్గాలు ఉన్నాయి. దత్తుడు స్మరణ మొదలు దత్తా దత్తా అనుకుంటే చాలు, దీని పెద్దగా మంత్రం అక్కలే. దత్తా అనే రెండు అక్షరాలే చాలు సరిపోతాయి. ఈ రెండు అక్షరాల గొప్పతనం ఏమిటి అనేది నేను గత భాగాల్లో నేను చెప్పాను. దత్తా అనేటువంటి రెండు అక్షరాలు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటో గత భాగాల్లో పరమశివుడు శుకమహర్షికి చెప్పిన విధానంలో రుద్రయామల తంత్రంలో ఉన్నటువంటి దత్తస్తవరాజంలో ఉన్నటువంటి 56 శ్లోకాల్లో నిమిడి ఉన్నటువంటి అర్థం అంతా కూడా గత భాగాల్లో చెప్పడం జరిగింది. అయితే ఈ దత్తాన్ని కేవలం దత్తస్వామి తలుచుకోవడమేనా, మంత్రం ఉందా?
దిగంబర మూల మంత్రం అని చెప్పింది. అది దిగంబర దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర, ఇది మూలమంత్రం. దీనికి పెద్ద క్రియ ఏమీ లేదు, దీనికి అంగన్యాస కరన్యాసాలు లేవు, బీజాక్ష సంపుటి లేదు. ఇది గురుముఖత అంటే ఈ విధంగా చెప్పినా తప్పు లేదు. దీనికి ప్రత్యేకంగా కొన్ని ఉపమంత్రాలు అంటే ఏమీ లేవు, న్యాసము లేదు. కాబట్టి ఇందులో ప్రతి మంత్రానికి కూడా బీజము, శక్తి, కీలకము మూడు ముఖ్యమైనటువంటి భాగాలు ఉంటాయి. ఇందులో అవేమీ లేవు. కాబట్టి ఇది చాలా సురక్షితమైనటువంటి మంత్రము, తొందరగా దత్తస్వామిని దగ్గర చేర్చేటువంటి మంత్రం ఇది. సార్వజనీకమైనటువంటి మంత్రం, అందరూ హాయిగా చదువుకోవచ్చు, ఏ విధమైన ఇబ్బందులు లేకుండా. దిగంబర దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర. సాధారణంగా దత్తభక్తులు భయం చేసేటప్పుడు ఎక్కడైనా సరే దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అని చెప్తూ భయం చేసుకుంటూ ఉంటారు నామస్మరణ నామజపం చేసేటప్పుడు. అదేవిధంగా నరసింహ సరస్వతి దిగంబర, అంటే మాణిక్య ప్రభు దిగంబర, లేకపోతే షిరిడి సాయినాథ దిగంబర, ఈ విధంగా స్వామి సమర్థ దిగంబర, ఇలా అక్కడ ఉన్నటువంటి యోగీశ్వరుడి పేరు అందులో మనం పెట్టుకొని దిగంబర అని చదువుకుంటూ ఉంటాం. మళ్ళీ దిగంబర దిగంబర శ్రీపాద ఏంటి మూలమైనటువంటిది శ్రీపాదవల్లభ దిగంబర కాబట్టి అది చెప్పుకుంటూ ఉంటారు. ఎక్కువగా భజనలు, దత్త సంబంధమైన భజనలు ఇవే జరుగుతూ ఉంటాయి. అక్కడ శ్రీపాద వల్లభ అని అన్నారు, అందువల్ల అక్కడ ఒక స్త్రీ లోపించింది. రెండు స్త్రీలు ఉన్నాయి మూలమంత్రంలో, దిగంబర దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర. ఆయన శ్రీపాదుడు, ఆయన శ్రీవల్లభుడు. శ్రీ అంటే మహాలక్ష్మి, అనఘాలక్ష్మి, అనఘాలక్ష్మి వల్లభుడు ఆయన. ఆయన శ్రీపాదుడు. అపురూపమైనటువంటి లక్ష్మీకళ పొందుతున్న ఉన్నటువంటి పాదాలు అవి. అందువల్ల అక్కడ రెండు ఐశ్వర్య విభూతులు ఉన్నాయి అందులో. కాబట్టి ఇందులో ఏ ఒక్క స్త్రీ లోపించినా కూడా ఆ మంత్రం యొక్క అర్థం ఫలితం ఉండదు, వ్యర్థం అవుతుంది. కాబట్టి మూలమంత్రము అన్నప్పుడు దిగంబర దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర అని మాత్రమే చదువుకోవాలి. మీరు మన భజనల్లో కానీ నామస్మరణలో కానీ శ్రీపాద వల్లభ దిగంబర అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఆ రాగానికి సరిపడా, ఆ ఉన్నటువంటి ఆ స్థితికి సరిపడా మనం పాడుకున్నప్పటికీ మంత్రంగా జపించేటప్పుడు దిగంబర దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర అని మాత్రమే జపించాలి. ప్రతి ఒక్కరూ కూడా ఈ టీవీ చూస్తున్నటువంటి వీక్షకులందరూ కూడా మనస్ఫూర్తిగా కావాలనుకుంటే ఈ దిగంబర మూల మంత్రం రోజు ఉదయము సాయంకాలము శుచిగా స్నానం చేయగానే హాయిగా మంచి శుచిగా ఉండేటువంటి మంచి బట్టలు కట్టుకొని ఆ దేవుడి మందిరంలో కూర్చొని ఒక స్వామివారి పటం ఒకటి పెట్టుకొని కాస్త అగరొత్తి వెలిగించి, దీపం వెలిగించి అగరొత్తి ఇచ్చి ఒక పండు కాయ నైవేద్యం పెట్టి ఈ దిగంబర దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర అనేటువంటి మూలమంత్రం 108 సార్లు ఉదయం, 108 సార్లు రాత్రి చేసుకుంటే చాలు, సరిపోతుంది, ఇంకేం అక్కర్లే.
అదేవిధంగా ఈ మంత్రములలో ఇంకా మాలా మంత్రమని, వజ్రకవచ మహామంత్రమని, ఈ విధంగా అలాగే దత్త పంజరమని, దత్త హృదయమని, అద్వైత మాలా మంత్రమని, అదేవిధంగా మూలమంత్రంలోనే అనేక ఏకాక్షరి, నవాక్షరి, అష్టాక్షరి, షోడశాక్షరి, ఏకాదశాక్షరి, ఇట్లా అనేకమైన మంత్రాలు, పూరమాల, పూరపంజరము, పూరహృదయము ఇత్యాదిగా అనేకమైనటువంటి దత్త మంత్రాలని. ఇవన్నీ కూడా సాధకులకి పనికొస్తుంది కానీ మామూలుగా ఉండేటువంటి సంవత్సరాలకి ఇవన్నీ అక్కర్లేదు. ఈ మధ్య నేను చాలా చోట్ల చూశాను, ఈ మాలామంత్రం అనేటువంటిది అది పెద్ద క్రేజ్ అయిపోయింది. ప్రతి పుస్తకంలో దత్తుడు ప్రతి పుస్తకంలో కూడా మాలామంత్రం వేసేస్తున్నారు. అంతేగాని అందులో ఉండేటువంటిది ఏమిటి, ఇది మనం చేయొచ్చా చేయకూడదా, ఇందులో ఇబ్బందులు ఏమిటి అని ఎవరు పట్టించుకోవట్లే. కొన్ని చోట్ల గుళ్ళో నేను చూశాను, ఆ మాలామంత్రం గోడ మీద రాసేస్తున్నారు శుభ్రంగాను, కానీ అన్నీ తప్పులే. నేను వెళ్ళి కొన్ని చూసిన చోట్ల ఈ తప్పు రాశారు మీ, ఇది కరెక్ట్, అది రాయడమే తప్పుది, ఇది గుప్తముగా ఉండాల్సిన మంత్రం. ఇది మాలామంత్రం అనేటువంటిది దత్తస్వామి స్వయంగా ఆయన సిద్ధరాజు అనేటువంటి అవతారంలో ఉన్నప్పుడు యోగులను సిద్ధులను కటాక్షించడం కోసం ఆయన స్వయంగా ఉపదేశించినటువంటి మంత్రము ఇది, వేదోక్తమైన మంత్రము. అథర్వణ వేదములో ఉన్నటువంటి దత్తోపనిషత్తులో అందులో రెండవ కాండములో ఈ మంత్రం ప్రతిపాదించబడింది. కాబట్టి ఇది వేదోక్తమైన మంత్రం కాబట్టి బయటకు బాహ్యంగా ఉచ్చరించడానికి వీల్లేదు. కొన్ని చోట్ల నేను విన్నాను, వాళ్ళు చెప్తున్నారు భజనలో మాలామంత్రం భజన చేస్తున్నారట. ఎవరైనా వచ్చిన మాలామంత్రంతో వాళ్ళు స్వాగతం చెప్పాలట. తర్వాత ఏదైనా మీటింగులు పెట్టినప్పుడు మాలామంత్రంతో మీటింగులో భక్తి గీతం పాడాలట.